Bone and joint. Bone అంటే అర్థం ఏంటి సార్?
ఎముక.
ఎముక. జాయింట్ అంటే అర్థం ఏంటి? రెండో లాస్ట్ నుంచి రెండో అమ్మాయి, లాస్ట్ నుంచి రెండో అమ్మాయి. అమ్మ గోడ దగ్గర. జాయింట్ అంటే ఏంటమ్మా? మీరు తినే చికెన్ జాయింటా?
సార్, నేను non vegetarian.
Vegetarian, very good. Joint అంటే ఏంటి? జాయింట్ రెండు తాళ్ళు ఇరి- తెగిపోయినాయి, ఏం చేస్తాం మనం?
జాయింట్ వేస్తాం.
ముడేస్తాం కదా. బట్టలు ఆరబెడుతున్నప్పుడు తాడు తెగిపోతుంది, ఏం చేస్తారు మీరు? గట్టిగా లాగి ముడేస్తారు. జాయింట్ అని అంటాము. అంటే ఇక్కడ ఇంగ్లీష్లో జాయింట్ అండ్ జాయింట్ పెయిన్స్ అంటే అర్థం ఏంటంటే మన ఎముకలు ఉంటాయి కదా. ఇప్పుడు చూడండి, ఈ పైనుంచి ఇక్కడ వరకు ఒక ఎముక, ఇక్కడ నుంచి ఒక ఎముక. ఈ రెండు ఎముకలు ఎక్కడ కలిసినాయి?
జాయింట్.
ఈ జాయింట్. ఈ రెండు ఎముకల కలయికనే జాయింట్ అంటాం. రెండు ఎముకల కలయికనే ఏమంటాము?
జాయింట్.
అందరికీ జాయింట్లు ఉన్నాయా లేదా?
ఎస్.
అవునా? సో చాలా ఉంది. ఆ పాయింట్స్ గురించి చెప్పుకుందాం. ఇదంతా స్కెల్టన్. స్కెల్టన్ అంటే అస్థి పంజరం. అస్థి పంజరంలో ఏముంటాయి? ఎముకలు ఉంటాయి.
జాయింట్స్.
మనకి ఎన్ని ఎముకలు ఉన్నాయి? అందరూ చెప్పాలి, ఎన్ని ఎముకలు ఉన్నాయి?
రెండు వందల ఆరు.
ప్రతి మనిషికి రెండు వందల ఆరు, ఆడైనా మగైనా ఈవెన్ ట్రాన్స్జెండర్ అయినా ఎన్ని ఎముకలు ఉంటాయి?
రెండు వందల ఆరు.
చాలా జాగ్రత్తగా, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. First, total bones in human body. మనిషి యొక్క శరీరంలో, అమ్మ సార్ వంద రూపాయలు.
అయ్యో అయ్యయ్యో, వంద రూపాయలు ఇవ్వాల్సింది వాళ్ళు అప్లైనర్.
అమ్మ ఒక గంట ఓపిక పట్టలేరా? సైలెంట్ మోడ్లో పెట్టలేరా? అమ్మ ఇప్పుడే కదా మీరు వచ్చారు, ఈ లోపు మీ ఆయన గారు బెంగ పెట్టుకున్నారండి.
అన్నీ చెక్ చేసుకోండి, ఫోన్స్ అందరు చెక్ చేయండి ప్లీజ్. లైట్
వచ్చేస్తారు, భోజనం టైంకి వచ్చేస్తారని చెప్పు. సరే, సైలెంట్ మోడ్లో పెట్టండి.
లైట్ మూడు లైట్ మూడు పెడితే
చూడండి, మనిషికి the total human, చూడండి, the adult. Adult అంటే ప్రౌఢజీవి, అవును కదా?
కదా.
ప్రౌఢ అంటే పెద్దవాళ్ళు. హ్యూమన్ స్కెల్టన్ అంటే మానవ యొక్క అస్థి పంజరం is made up of two hundred and six bones. అంటే మానవుని యొక్క అస్థి పంజరం ఎన్ని ఎముకలు ఉంటాయి?
రెండు వందల ఆరు.
మూడు వందల ఆరు.
ఈ ఎముకలు చూడండి, these include bones. ఈ ఎముకల్లో ముఖ్యంగా కలిసి ఉన్నవి ఏంటంటే స్కల్. స్కల్ అంటే పుర్రె.
పుర్రె.
ఏంటి?
పుర్రె.
పుర్రె.
ఎప్పుడైనా భూమిలోని చచ్చిపోయిన శవాన్ని తీస్తుంటే ఏమొస్తుంది బయటికి ఫస్ట్?
పుర్రె.
ఫస్ట్ పుర్రె.
దాన్ని పుర్రెని ఇంగ్లీష్లో స్కల్ అంటాం. ఏమంటాము?
స్కల్.
చాలు.
అది ఎముకనే కదా?
ఎముకే.
Very good. Next ఇంకోటి స్పైన్. స్పైన్ అంటే ఏంటి?
వెనుపూస.
వెన్నుపూస.
వెన్నుపూస. వెరీ గుడ్, బాగా చెప్తున్నారు మీరు. Okay, next ribs.
పక్కటెముకలు.
పకటెముకలు.
పక్కటెముకలు.
పక్కడెముకలు, అవునా కదా? పక్కడెముకలు. నెక్స్ట్ ఇంకోటి ఆర్మ్స్. ఆర్మ్స్ అంటే ఏంటి?
మోచేతులు.
వందలు.
చేతులు. మోచేయి కాదు, చేతులు. మోచేతులు కాదు, చేతులు. నెక్స్ట్ లెగ్స్ అంటే కాళ్ళు.
లాగలు.
అంటే మనిషికి ముఖ్యంగా ఉండవలసిన ఎముకల్లో అతి ప్రధానమైనవి, బయటికి కనిపించేవి skull, spine, ribs, arms and అందరికీ ఉన్నాయా ఇవి అని అర్థమవుతుందా?
Arms. Next.
Very good. ఇక్కడ మీరు చదువుకున్నా చదువుకోకపోయినా పర్వాలేదు నాకు, కానీ మీకు అర్థమయ్యే రీతిలో చెప్తాను, చాలా జాగ్రత్తగా. నెక్స్ట్ చూడండి, ఇంట్రడక్షన్ అంటే అర్థం ఏంటంటే పరిచయం చేస్తాం. అప్పుడప్పుడు కొత్త హీరోయిన్ కొత్త హీరోయిన్ హీరోయిన్ పరిచయం చేస్తాం. Introduce megastar Ram Charan, power star అంటాం కదా, అలాగే పరిచయం చేస్తాం. ఏంటి పరిచయం చేస్తాము? It is the most common of long term pain in disability. చాలా కాలంగా దీర్ఘకాలంగా నొప్పులు వస్తుంటేనట ఒక్కోసారి ఏమవుతుందంటే ఆ నొప్పుల వల్ల డిజేబిలిటీ. ఎబిలిటీ అంటే కదలిక ఉండడము, డిజేబిలిటీ అంటే కదలికలు పోతాయి. ఒక్కోసారి మీరు జాగ్రత్తగా చూడండి. ఇదివరకు పాము తెలుసా మీకు? పాము కూడా కాళ్ళు ఉండేవి. ఇదివరకు ఉండేవి, కానీ కాళ్ళున్న పాముకి అదేంటంటే ఎప్పుడైనా జంతువులు పట్టుకోవాలంటే నడుస్తూ ఉంటే ఏమొస్తుంటాయి?
కాళ్ళు. ఆయాసం.
సౌండ్ వస్తాయి. ఆ సౌండ్ వల్ల జంతువులు పారిపోతున్నాయని అది ఏం చేసింది తెలుసా? తన కాళ్ళు వాడడం మానేసి పాక్కుంటూ వెళ్ళింది. ఏం చేసింది? అలా కొంతకాలానికి దానికి కాళ్ళు నశించిపోయాయి. అలాగే మనము కూడా ఒక్కొక్కసారి అనారోగ్యాలకి గురి అయినప్పుడు కొంతకాలం పెరాలసిస్ స్ట్రోక్ వస్తే దేని మీద కూర్చుంటాడు?
చైర్
వీల్ చైర్ నడుస్తాడా? నడచలేడు, ఏదో సపోర్ట్. అంటే డిజేబిలిటీ అంటే కదలిక లేకపోవడం. డిజేబిలిటీ అంటే ఏం లేకపోవడం, అర్థమైందా?
మెల్లగా.
కొన్ని రకాల నొప్పుల వల్లట మనం కదలికలు పోతాయట. నెక్స్ట్ ఇంకోటి, joint disease account for the half of the chronic conditions in people age sixty and above. ఇక్కడ క్రానిక్, క్రానిక్ అంటే దీర్ఘకాలికమైన, అంటే ఎక్కువ కాలం వచ్చేదాన్ని దీర్ఘకాలం. ఇలాంటి నొప్పులు ఎక్కువగా ఎవరికి వస్తాయంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి లేదా అరవై సంవత్సరాలకు వస్తాయి. నొప్పులు ఎక్కువగా ఎవరికి వస్తాయి?
అరవై సంవత్సరాలు దాటిన
నిజమే అరవై. కానీ ఈ మధ్యకాలంలో ముప్పై దాటిన వాళ్ళు కూడా నొప్పులు వచ్చేస్తున్నాయి, అవునా కదా? ఇది వరకు అంటే అరవై, కానీ ఇప్పుడు ముప్పై వాళ్ళకి కూడా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు.
ముప్పై.
ఎందుకు అంటే మనం తీసుకున్నటువంటి ఆహారపు అలవాటు వల్ల. నెక్స్ట్ వైడర్ జాయింట్ పెయిన్ ఎక్కడ. అసలు మీకు నొప్పులు ఎందుకు వస్తాయి? మీకు నొప్పులు ఎందుకు వస్తాయంటే ఫస్ట్ చూడండి, జాయింట్ పెయిన్స్ are, ఈ యొక్క నొప్పులు ఎందుకు వస్తాయంటే కనెక్షన్స్ బిట్వీన్ బోన్స్. ఇవి కనెక్షన్స్ అంటే అర్థం ఏంటి? రెండింటికి కలయిక ఉంటుంది కదా. దేని మధ్య కలయికలు ఉంటాయట? ఎముకకి ఎముకకి కలయిక ఉంటది. Providing support. ఈ ఎముకకి ఎముకకి కలయిక ఉండడం వల్ల ఏంటి ఉపయోగం? ఇప్పుడు నాకు ఈ పైన ఎముకకి ఎముకకి కలయిక ఉంది, దీని ఫలితంగా ఏమవుతుంది? ఆ మూమెంట్.
కదులుతుంది.
వెరీ గుడ్. మూమెంట్ ఉందా లేదా? Next, when the cartilage. Cartilage అంటే గుజ్జు. ఏంటి గుజ్జుని దీనిలో మృదులాస్థి అంటాం. ఏమంటాము? ఆ ఈ యొక్క ఎముకకి ఎముక మధ్యలో జిగురు పదార్థం ఉంటుంది. నీ యొక్క కాళ్ళకి పైన కింద ఎముకలు ఉన్నాయి కదా, ఈ ఎముకల మధ్యలో జిగురు ఉంటుంది. ఆ జిగురు ఉండబట్టే చక్కగా అటు ఇటు వంగుతుంది, నడుస్తుంది, మూతపడుతుంది. ఆ యొక్క మధ్యలో గుజ్జు కనుక లేకపోతే రాపిడి వస్తుంది. రాపిడి వస్తే కరకర సౌండ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్కూటర్ తడుపుతుంటారు, చైన్లో గ్రీజ్ అయిపోయింది, ఎలా సౌండ్ వస్తుంది? కరకరకర సౌండ్ వస్తే మీరు ఏం చేస్తారు?
ఆయిల్.
ఆ మెకానిక్ దగ్గరికి వెళ్ళి చైన్లో ఏమిస్తారు? అవునా కదా? అలాగే మన యొక్క కాళ్ళ ఎముకల్లో ఏముంటది? గుజ్జు ఉంటుంది. అలా గుజ్జు కనుక పోయినట in joints wear down. Wear అంటే మామూలుగా అర్థం ఏంటంటే ధరించడం, డౌన్ అంటే కింద, అంటే వేసుకుని కింద కూర్చుంటామా? కాదు. వేర్ డౌన్ అంటే తరిగిపోవటం. ఏం తరిగిపోవడము? మన యొక్క ఎముకల మధ్యలో అరిగిపోతుంది, తరిగిపోతుంది. మధ్యలో ఏమవుతుంది? అరిగిపోతుంది, తరిగిపోతుంది. అంతేకాకుండా ఇక్కడ చూడండి, బికేమ్స్ ఇన్ఫ్లేట్. ఎప్పుడైతే మీ ఎముకల మధ్య గుజ్జు అరిగిపోయిందో తరిగిపోయిందో మీకు నొప్పితో కూడినటువంటి మంట వాపు ఉంటుంది. ఏముంటుంది? అప్పుడప్పుడు మీలో చాలా మంది చెప్తారు, సార్ కాళ్ళు మండిపోతున్నాయి సార్, చేతులు మండిపోతున్నాయి, అరిపాదాలు వెన్నుపూస, అవునా? మండుతుంది, నొప్పి వస్తుంది అంటారు, విన్నారా లేదా? కాబట్టి అది. నెక్స్ట్ ఇంకోటి చూడండి, it leads to pain. అలా ఉంటే అది దేనికి లీడ్స్ అంటే దారి చూపిస్తుంది. దేనికి దారి చూపిస్తుంది? అలాగా నొప్పులకి దారి చూపిస్తుంది. ఏం దారి చూపిస్తుంది మేడం? మీరు ఏం ఆలోచిస్తున్నారు? అవునా? ఇక్కడ చూడండి, ఎక్కడో ఆలోచిస్తున్నారు, ఇక్కడ చెప్తుంటే. ఓకేనా? ఓకే. నెక్స్ట్ స్టిఫ్నెస్, నొప్పులకి దారి చేస్తుంది. ఇంకోటి ఏంటి? స్టిఫ్నెస్. స్టిఫ్నెస్ అంటే గట్టిగా ఉండటం. ఎలాగా?
గట్టిగా.
అప్పుడప్పుడు మీరు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారా? ఎంతమంది ప్రయాణం చేశారు ఆర్టీసీ బస్సులో? ఆ కిటికీ దగ్గర కూర్చున్నప్పుడు ఎప్పుడైనా గమనించారా? తలుపు ఒకసారి
రాదు, గట్టిగా ఉంటుంది.
కిటికీ దగ్గర కూర్చుంటే తలుపు తీద్దామని చూస్తాం, ఆ తలుపు ఎలా ఉంటుంది? గట్టిగా ఉంటుంది, లాగాలి, లాగితేనే కానీ రాదు. అవునా? అప్పుడప్పుడు మీ ఇంట్లో తలుపులు వేయాలంటే వర్షం వచ్చేస్తుంది అనుకో, తలుపులు వేయాలంటే ఒకసారి ఆ కిటికీ తలుపు లాగితే ఎలా ఉంటుంది? గట్టిగా పట్టేస్తుంది. అవునా? ఒక్కోసారి గెడ వేయాలి, గెడ వేసినప్పుడు కూడా గట్టి నొక్కి గుర్రు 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 వేస్తారు. అప్పుడు మీరు అలా స్టిఫ్ ఉంటే ఏం చేస్తారు? ఆయిల్ వేస్తారు. అప్పుడు ఎలా ఉంటుంది? అవునా కదా? ఈ యొక్క తలుపు పడట్లేదు, కిర్రు కిర్రు సౌండ్ వస్తుంది. అప్పుడు మీరు ఏం చేస్తారు? అంటే స్టిఫ్గా ఉన్న వాటికి మధ్యలో ఏం వేయాలి? అలాగే ఇక్కడ చూడండి, స్టిఫ్నెస్ అంటే దృఢత్వం. స్టిఫ్నెస్ అంటే అర్థం ఏంటి? దృఢం. అప్పుడప్పుడు మీ యొక్క ఎముకలు కూడా గట్టిగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మోకాలు ఉంది, ఈ మోకాలు ఇలా మడతెట్టలేం, ఇలాగా మడతెట్టలేం, కింద బాచి మట్ట వేసుకుని కూర్చోలేం, పద్మాసనం వేయలేం. ఎందుకంటే కాళ్ళు ఏం పట్టేస్తున్నాయి? గట్టిగా పట్టేస్తాయి. అవునా? స్టిఫ్గా పట్టేస్తాయి. ఒక్కొక్కడు చెయ్యి పై కూడా ఎత్తలేడు, ఇక్కడ వరకే దిగుతుంది, ఇక్కడ వరకే దిగుతుంది. అంటే ఏమైంది? స్టిఫ్గా.
పట్టేస్తాను.
స్టిఫ్నెస్ అంటే అర్థమైంది గట్టిగా ఉండటం.
పట్టండి.
ఏంటి?
గట్టిగా.
గట్టిగా ఉంటే ఆ పనులు అవ్వవు కదా. సో ఇక్కడ చూడండి, నొప్పికి కారణం అవుతుంది, గట్టిగా అయిపోతాయి. అండ్ రెడ్యూస్ అంటే, రెడ్యూస్ అంటే తగ్గిపోవడం. ఏంటి రెడ్యూస్ అంటే?
తగ్గిపో.
ఏం తగ్గిపోతుంది? మొబిలిటీ. నీకు కాళ్ళు నొప్పులు ఎక్కువ ఉన్నాయి, నువ్వు ఎక్కువసేపు నడుస్తావా తక్కువ నొప్పి నడుస్తావా?
తక్కువ.
అంటే నీకు నొప్పులు ఉంటే తగ్గిపోయిందా? నువ్వు కదలకి ఏమైపోయింది? చలనమే. మొబిలిటీ అంటే చలనము. నీకు కాళ్ళు నొప్పులు ఉంటే ఎక్కువ నడుస్తావా తక్కువ నడుస్తావా?
తక్కువ.
అంటే మన యొక్క చలనం తగ్గిపోయిందా? అర్థమైంది ఇక్కడ వరకు? అవునా? ఓకే, నేను చెప్తాను. మనకి బో- ఎముక